అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు కూటమి ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది. ఏదైతే మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇతర పార్టీలు, దాంతోపాటు హిందూ సంఘాలు ఏదైతే ఆందోళన వ్యక్తం చేశాయో, ఆరోపణలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం వేసినటువంటి సిట్ ద్వారా సరైనటువంటి విచారణ జరగదు. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అభిప్రాయాన్ని వెలుబుచ్చారో అదేవిధంగా దర్యాప్తు కొనసాగబోతుంది, దీని ద్వారా సరైనటువంటి న్యాయం జరగదు అని ఏదైతే అభిప్రాయపడ్డారో దానికి సమర్థనీయంగా ఈరోజు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా అదే అభిప్రాయాన్ని వెల్లబుచ్చడం, స్వతంత్ర దర్యాప్తు ఉండే విధంగా జరిగే విధంగా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఇద్దరు సీనియర్ ఆఫీసర్స్ని, అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ చైర్మన్ ఆధ్వర్యంలో ఒక సీనియర్ ఆఫీసర్స్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని ఉండే విధంగా, అలాగే నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగే విధంగా ఉండాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అన్ని పార్టీలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇతర సంఘాలు ఏదైతే కోరుకున్నారో అదేవిధంగా జరగడం హర్షణీయం. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం మీద రాజకీయ ఆరోపణలు చేయడం, స్వామివారి ప్రతిష్టని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేయడం, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కక్షాపూరిత రాజకీయాలకి కేంద్ర బిందువు చేసుకోవడం వద్దని కోరుకుంటూ మీ తిరుపతి పార్లమెంట్ సభ్యుడు గురుమూర్తి.